రేటింగ్ ఎంత ఇస్తావు?
రేటింగ్ నేను ఇవ్వలేను, బట్ చెప్తున్నాను కదా, definitely hit movie. Yeah, okay.
Overall మూవీని ఏమంటారు?
యావరేజ్.
నానా హైరా నా పాట కూడా ఎరుదగిలి.
బ్రో బ్రో ఒక్క ముక్కల సినిమా గురించి చెప్పాలి, ఏం చెప్తారు బ్రో?
సినిమాలో స్టోరీ లేదు
బ్రో. బ్రో హిట్టా ఫట్టా
ఉంది కానీ చూస్తే తెలుస్తుంది సినిమా ఎట్లుంది ఏంటని.
రొటీన్ స్టోరీ అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అదంతా లేదు, రొటీన్ స్టోరీ అంటే ఏ సినిమాకి ఈ సినిమా సింక్ అవుతుంది చెప్పడానికి.
థియేటర్ ముందు చేస్తారు ఆల్ చేంజర్, ఇప్పుడు వస్తే gamechanger.
కున్నారు. స్టోరీ సెలెక్షన్ బాగుంది, బట్ ఎగ్జిక్యూషన్ అనేది ఎక్కడో డ్రాబ్యాక్ అయింది.
ఫస్ట్ సాంగ్ ఉంటుంది చూసా, కొడితే కొట్టాలి, సిక్స్ కొట్టాలి, ఆ డ్యాన్స్ అది చూస్తే మనకి సరిపోతాయి.
ఇంకా జానీ మాస్టర్ కొరియోగ్రఫీ అంటే జరగండి పాట కానీ అన్ని హైలైట్ అయ్యి జానీ మాస్టర్ కానీ శేఖర్
ఒకే ఒక్క టైపులో ఉంటుంది కానీ అది ఇది కాదు.
ఎట్లుందన్న సినిమా?
బ్రో ఇప్పుడే gamechanger సినిమా చూశాను బ్రో. థియేటర్ ముందు చేస్తారు ఆల్ చేంజర్, ఇప్పుడే చూసిన gamechanger సినిమా మాత్రం వేరే లెవెల్ ఉంది. కాకపోతే ఫస్ట్ హాఫ్ వచ్చేసరికి లా- కొంచెం లాగ్ అనిపించింది. లాస్ట్లో ఒక ట్వంటీ మినిట్స్ బాగుంది. తర్వాత డై- ఇంకా శివుడు ముందు రాస్తారు ఓంకారి సినిమా డైరెక్టర్ shankar. సినిమా అంటే మన టాలీవుడ్లో ఫస్ట్ పుల్లింగ్ కదా, ఆ- ఆయన ఆయన ఫైర్లో రాలేదు సినిమా. అంటే ఒక ఫ్యాన్ బాయ్గా డిసప్పాయింట్ చేసిన సినిమా. ఒక జరగండి జరగండి సాంగ్, కొండదేవర సాంగ్ అని మెప్పించింది తప్పితే మిగతా షార్ట్స్ నాకు అంత నచ్చలేదు. ఇంకా హెలికాప్టర్ షార్ట్స్ వచ్చేసరికి ఒక త్రీ సీన్సే బాగున్నాయి, మిగతా సీన్స్ అంత ఎక్కువ ఎక్కువ ఎలివేషన్స్ ఇచ్చినట్టు అనిపించింది. తర్వాత ramcharan యాక్టింగ్, ఇంకా రంగస్థలంలో ఉన్న యాక్టింగ్ దీంట్లో నాకు అంత అనిపించలేదు. అప్పనకి యాక్టర్ అయితే ఇరగదీశాడని చెప్పుకోవచ్చు సినిమాలో. ఇంకా సినిమా మన ఎస్జే సూర్య గారు పీక్స్లో చేశారు పర్ఫార్మెన్స్ అని చెప్పుకోవచ్చు. డీప్ డీప్లో అన్నట్టు సరిపోతే శనివారం తర్వాత ఇది మ- మరో కంబ్యాక్ ఎస్జే సూర్య గారికి అని కూడా చెప్పుకోవచ్చు. ఇంకా ramcharan గారి యాక్టింగ్ కానీ వేరే లెవెల్ అని చెప్పుకోవచ్చు. ఇంకా మన శ్రీకాంత్ గారి యాక్టింగ్ కానీ, అంజలి గారు కీలక పాత్ర పోషిస్తారు ఈ సినిమాలో. ఇంకా మరి నవీన్ చంద్ర గారు, ప్రతి ఒక్కరి క్యారెక్టరైజేషన్ బాగుంది భయ్య. కాకపోతే సినిమా స్టోరీ నాకు అంత అట్రాక్ట్ చేయలేకపోయింది, మరి డిసప్పాయింట్ అనిపించింది, కొంచెం రొటీన్ అనిపించింది.
మరి ఇప్పుడు పెట్టిన పెట్టుబడికి కలెక్షన్ కలెక్ట్ అవుతుందా?
అంటే ramcharan కోసం అయితే చూడాలి భయ్య, ఎందుకంటే ఫ్యాన్స్గా, ఎందుకంటే ఆయన యాక్టింగ్కి ఆ సాంగ్స్కి చూడాలి. కానీ మన టాలీవుడ్ ఫిలింలో shankar గారి ఫిలిం అంటే ఈ మా ఆయన మార్క్ వేరు, ఈ మార్క్ ఈ మా- ఈ విధంగా చూపించే విధంగా కాదు, ఆయన విధానమే వేరే ఉండాలి. కానీ ఇలా చూపించడం మాకు డిసప్పాయింట్ అనిపించింది.
సార్ ఓవరాల్గా రేటింగ్ ఎంత?
ఓవరాల్గా దీనికి పైకి తిరిస్తాను బ్రో.
shankar సినిమాల కంటే చాలా బెటర్, బట్ డెఫినెట్లీ ఇది అయితే కంబ్యాక్ కాదు shankar కి. అండ్ స్టోరీ పరంగా చూసుకుంటే ramcharan గారు ఫస్ట్ టైం సోలో ఫిలింతో వచ్చి పొలిటికల్ డ్రామాతో తీసుకున్నారు. స్టోరీ సెలెక్షన్ బాగుంది, బట్ ఎగ్జిక్యూషన్ అనేది ఎక్కడో డ్రాబ్యాక్ అయింది. మూవీ అంతా చాలా ఫ్లాట్గా వెళ్తుంది. ఒక ఇంటర్వెల్ బ్యాంగ్ తప్ప ఎవ్రీథింగ్ మూవీ గోస్ చాలా ఫ్లాట్గా, అంటే హై మూమెంట్స్ అనేది క్రియేట్ చేయదు. అండ్ కొన్ని ఫైట్ సీన్స్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ బాగుంటుంది, బట్ ఫైట్ సీన్స్ బాగుంటాయి, కానీ అక్కడ రావాల్సిన హైప్ రాదు. అండ్ యాజువల్గా మనకి హీరోని డామినేట్ ఎస్జే సూర్య చాలా డామినేట్ చేయడానికి ట్రై చేస్తారు. ramcharan చాలా బాగా చేస్తారు, ఎస్జే సూర్య చాలా బాగా చేస్తారు. వాళ్ళిద్దరికి ఫేస్ ఆఫ్ సీన్స్ చాలా హైలైట్ ఉంటాయి. మూవీలో హైలైట్స్ ఏమన్నా ఉంటే వస్తే Ram Charan screen presence and S J Suryah and మన Ram Charan face off scenes, interval bang.
లేదన్న సాంగ్ తీస్తారు, అది తీసేయడం బెటర్ అనిపించింది మూవీ అయ్యాక. ఇంకొద్ది ఇంకా లెంత్ అయిపోతుంది. అండ్ సాంగ్స్ మాత్రం చాలా గ్రాండియర్గా పెట్టుకున్నారు. దోప్ అనేది చాలా డిఫరెంట్గా తీద్దాం అనుకోండి, దోప్ అనే సాంగ్ అండ్ ఇంకొకటి జరగండి సాంగ్ ఒకటి చాలా గ్రాండ్గా తీశారు. అవి విజువల్గా చాలా బాగున్నాయి. అండ్ ఇప్పుడు తమన్ సాంగ్స్లో మనకు తెలిసింది, ఫస్ట్ రిలీజ్ చేయగానే తిడతాం, నాలుగు రోజుల తర్వాత బాగానే ఉందంటాం, సినిమా వెళ్ళిపోయిన తర్వాత లూప్లో వింటాం. అలాగే నీ పాటలు కూడా అంతే. ఓవరాల్గా సినిమా అయితే నాకు యావరేజ్ అనిపించింది.
అన్న అప్పన్న క్యారెక్టర్ ఎట్లా ఉందన్న?
అప్పటికి చాలా బాగా చేశాడు ramcharan అయితే మాత్రం. ఇంకా దాని గురించి ఎందుకు చెప్పలేదంటే స్పాయిలర్లు అయిపోతాయని చెప్పి నేను దాని గురించి చెప్పట్లేదు. చాలా బాగా చేశాడు ఆ క్యారెక్టర్ అయితే మాత్రం. ramcharan ఎక్కువ మార్క్ తక్కువ ఇవ్వడానికి లేదు ఈ మూవీలో.
అంటే కొంచెం వినయ్ విధేయ రామలాగా మూవీ లాగా ఉందన్నారు.
లేదన్న, ఇది డిఫరెంట్. ఇది వినయ విధేయ వినయ విధేయ రామ, అది మాస్, అది బోయపాటి మాస్ యాక్షన్. ఇది ఇది shankar పొలిటికల్ డ్రామా, రెండింటికి చాలా డిఫరెంట్లు ఉంది.
Pawan Pawan Kalyan mark seize the ship అలాంటి డైలాగ్స్ ఏమైనా ఉన్నాయా?
పెట్టిన కలెక్షన్స్ వస్తాయా?
లేవన్నా ఉంటా, నేను ఎక్స్పెక్ట్ చేశాను నేను అనుకో, అది వేరే విషయం.
అన్న సీజర్షిప్ రిఫరెన్స్ లేదా?
ఎక్కడుందన్న షిప్?
సీజర్ లారీ అన్నాడా అన్న?
షిప్ తీసి లారీకి పెడతా అన్న
అంతే మరి, అదే రిఫరెన్స్ అన్నాడు ఆయన. డిట్టో డైలాగ్ దించిండా అని అనలేదు.
నువ్వు కొని అంతా అక్కడ వచ్చిన హైప్ ఇక్కడ రాలేదన్నా, అక్కడ వచ్చిన హైప్ ఇక్కడ రాలేదు.
అదే మళ్ళీ రిఫరెన్స్.
సో నాకు అది అనిపించదు,
ఫైనల్ ఫైనల్ ఏం చెప్తారు?
నేను హైప్లో లేవులే.
ఫైనల్గా ఏం చెప్తారు మూవీ గురించి?
డిసప్పాయింట్మెంట్లో ఉన్నామన్న, హైప్లో లేము.
ఓకేలే.
అది
ఓకే,
ఎట్లుందని అంటే హీరోయిన్స్ ఇప్పుడు అంజలి గారి యాక్టింగ్ హైలైట్ అయింది మూవీ.
అంజ ప్రతి ఒక్కరు ఇదన్న నువ్వు అడిగిన క్వశ్చన్. ఎందుకంటే ప్రతి ఒక్కరు ramcharan బాగా చేశారు, ఎస్జే సాంగ్స్ బాగున్నాయి. అంజలి గారి గురించి ఎవరు, అంజలి గారు చాలా బాగా చేశారు. ఉండే స్క్రీన్ టైం కొంచెమైనా కొంచెం చాలా ఇంకా ఎక్కువ చెప్పను నేను, స్పాయిలర్ అయిపోతుంది. కానీ అంజలి గారు కానీ ramcharan వాళ్ళిద్దరు కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగుంది. అంజలి చాలా ప్లస్ పాయింట్ సెకండ్ హాఫ్ ఆమె. అంటే ఇంక ఎవ్రీథింగ్ చాలా అంటే పార్ట్లు పార్ట్లు చూస్తే బాగానే అనిపిస్తుంది అన్న, కొన్ని స్క్రీన్ ప్రెజెన్స్లు కానీ ఫైట్ సీన్లు కానీ. బట్ ఏంటంటే మిస్టేక్ ఎక్కడ అయ్యిందంటే అలా సింపుల్గా ఫ్లాట్గా వెళ్ళిపోవడం. సో అది సో దానివల్ల డిసప్పాయింట్మెంట్ అవుతాం.
అవుట్ ఆఫ్ ఫైవ్ ఎంత రేటింగ్?
నేను టూ ఇస్తాను
అంటే దిల్ రాజు మొన్న ప్రెస్ మీట్ పెట్టిన కదా, కలెక్షన్స్ వస్తాయా? పెట్టిన పెట్టిన కలెక్షన్స్ వస్తాయా?
చెప్పలేమన్నా, ఎందుకంటే ఇది ఒక్కటే సినిమా కాదు కదా.
హెలికాప్టర్ సీన్ ఎట్లా అనిపిస్తుంది అన్న? హెలికాప్టర్ సీన్ ఎట్లా అనిపిస్తుంది? హెలికాప్టర్ సీన్
అంటే దాని గురించి మాట్లాడ ఒక్కసారి రెండు సార్లు బాగుంటాయి. ఊరికి హెలికాప్టర్ తీసుకొస్తే నాకు నా అంటే ఒకసారి రెండు సార్లు స్క్రీన్ ఫస్ట్ తీసుకుందాం. ఫస్ట్ రెండు షార్ట్లు చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. నేను కార్లో హెలికాప్టర్లో వాడతా అన్నాడు, బండి రోజు బండి తీసాడు తీసాడు అన్న. చెప్పాలంటే అది చాలా నాకు ఓవర్ అనిపించింది అది.
ఇప్పుడు అప్పన్న క్యారెక్టర్ లో పవన్ కళ్యాణ్ గారు కనిపిస్తున్నారు అంటగా, యాస్టీస్ గా దించారని తెచ్చారు, అట్లా ఏమైనా ఉందా?
నాకు ఏదో ప్రజలకి మంచి చేద్దామనే కాన్సెప్ట్ ఒకటి సింక్ అవుతుంది అన్న, అంతకు మించి ఇంకోటి ఇంకా వేరే main concept Pawan Kalyan connect అయ్యేది ఏంటంటే అది ఒక్కటే సీన్, అంతకు మించి ఇంకేం ఉండదు.
మీరు ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తా అన్న?
నేను టూ ఏ ఇస్తాను, టూ టూ పాయింట్ ఫైవ్, అంతకు మించి కష్టం.
అయితే సెకండ్ హాఫ్ అయితే చాలా బాగుందన్న.
అన్న ఎట్లా అనిపిస్తుంది అన్న?
First half hero introduction song ఉంటుంది కదా, ఆ సాంగ్కి మనం పెట్టిన డబ్బులు సరిపోతాయి అన్న. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఠాగూర్లో ఫస్ట్ సాంగ్ ఉంటుంది చూసా, కొడితే కొట్టాలి సిక్స్ కొట్టాలి, ఆ డ్యాన్స్ అది చూస్తే మనకి సరిపోతాయి, ఈ సాంగ్తో మనం పెట్టిన డబ్బులు సరిపోతాయి అనిపిస్తుంది కదా, సేమ్ ఫీల్ అన్న ఇక్కడ కూడా.
అంటే ఇప్పుడు సినిమా కొంచెం లాగ్ ఉంది, లేదంటే స్టోరీ లేదని అంటున్నారు.
స్టోరీ బాగుందన్న, స్టోరీ ఎందుకు లేదు? ఇప్పుడు అన్ని characters I A S, I P S, election commission chairman ఇన్ని చూపించాలంటే shankar వల్లే అవుద్ది, ఎవరి వల్ల కాదు. అంటే అన్ని పర్ఫెక్ట్గా చూపించాడు కదా, ఎవరి వల్ల చూపి కాదు అది.
ఆ.
మూవీలో హెల్ప్ అంటే ఎలక్షన్ ఆఫీసర్ ఉంటాడు, అంటే రివీల్ చేయడం వేస్ట్ అన్న, చేయకూడదు. సెకండ్ హాఫ్లో అయితే బాగుంటుంది.
అప్పన్న క్యారెక్టర్ ఎలా?
అప్పన్నది బాగుంది.
అంటే అప్పన్న క్యారెక్టర్ వల్ల సినిమా హై హైప్ అయిందని అంటున్నారు, దానివల్ల మీరేమంటారు?
అప్పన్న అంటే నేను అనుకున్నాను అప్పన్న క్యారెక్టర్ వల్లే బాగుండిద్దని, కానీ ramcharan యాక్టింగ్ కూడా బాగుందన్న.
అప్పన్న క్యారెక్టర్ అంటే పవన్ కళ్యాణ్ అనుకోవచ్చు.
అనుకోవచ్చు, అలా దానికోసం పెట్టినట్టు ఉందన్న. నిజం చెప్పాలంటే పవన్ కళ్యాణ్ కోసమే పెట్టినట్టు ఉంది ఆ క్యారెక్టర్, కనెక్ట్ అయిపోతారు.
హెలికాప్టర్ షాట్ ఎలా?
హెలికాప్టర్ షాట్ బాగుంది. అసలు ఇంటర్వెల్ అయితే మనం ఎక్స్పెక్ట్ చేయలేం, ఎక్కడ ట్రైలర్లో కానీ ట్రేజర్లో కానీ ఎక్కడా లేదు ఇంటర్వెల్ సీను. మనం
ఓవరాల్ మూవీలో ప్లస్ ఏంటిది, మైనస్ ఏంటి?
సెకండ్ హాఫ్ అన్న, సెకండ్ హాఫ్ అసలు మొత్తం అన్ప్రిడిక్టబుల్, అసలు ప్రిడిక్ట్ చేయలేం సెకండ్ హాఫ్ అంతా.
మైనస్ అంటే ఏం చెప్తారు?
మైనస్ అంటే ఏం లేదన్న, ఎందుకు ఉంటుంది అన్న, అంత మంచి సాంగ్స్, అంత మంచి స్టోరీ
నానా హైరానా సాంగ్ తీసేశారు.
తీస్తారు అంటే అది ఎక్కడా పెట్టడానికి లేదు సిచ్యువేషన్, అందుకే తీస్తారు. లేకపోతే లాస్ట్ లైన్ వేయాల్సింది, బాగుండేది.
ఫైనల్ రేటింగ్ ఏం చేస్తారు?
Final rating three point five అన్న.
బ్రదర్, జాన్ మాస్టర్ కొరియోగ్రఫీ ఎలా ఉంది?
ఇంకా జానీ మాస్టర్ కోరియోగ్రఫీ అంటే జరగండి పాట కానీ అన్ని హైలైట్ అయ్యి. జానీ మాస్టర్ కానీ శేఖర్ అందరు మాస్టర్లు అందరూ బాగానే ఉన్నాయి, ఒకటి ఎక్కువ తక్కువ కాదు, అన్ని పాటలు బాగున్నాయి.
అన్న నానా హైరానా సాంగ్ ఎలా ఉందన్న?
ఏంటది ఆ కేక సూపర్, అన్ని అన్ని పాటలు బాగున్నాడు.
నానా హైరానా సాంగ్ ఎలా ఉంది అన్న? సినిమాలో లేదంట కదా సాంగ్.
ఏంది బయట బాగుందన్న, నేను అదే చూసి మాట్లాడు, వీళ్ళు బయట బాగుందన్న, సినిమాలు లేదు కరెక్టే, విన్నాటికి బాగుందని చెప్పా, తెలుసుకొని మాట్లాడు.
సాగే లేదు.
కాబట్టి అన్ని పాటలు అన్ని సాంగ్స్ ఏదన్నా అర్థం కదా.
అన్న, కవర్ డ్రైవ్ బాగా ఆడావు, కవర్ డ్రైవ్ బాగా ఆడావు. అరే బాగానే కవర్ చేసావు.
నేను ఎందుకు కవర్ చేస్తాను, నువ్వు చేస్తావు, చేస్తే నేనేం చేయను, నేను ఉన్నది ఉన్నట్టుగా చెప్తా అంతే. ఆడు అన్నట్టు నేను ఐదు వేలు కాదు యాభై వేలు కోట్లు అని చెప్పి ఆ గుర్తు పెట్టుకో, నీకు కాస్త దొబ్బినట్టుంది, నాకు వచ్చే ఛాన్స్ ఉన్నాయి, అదే లక్ష కోట్లు వచ్చే ఛాన్స్ ఉన్నాయి. ఏమని చెప్పాను మళ్ళీ ఈ సినిమాని గ్లోబల్ మీద, ఈ సినిమా ఏంటంటే ఆయన గ్లోబల్ స్టార్ కాబట్టి గ్లోబల్ మీద అన్ని థియేటర్లు వేస్తేనే లక్ష కోట్లు పక్క అని చెప్పిన. కాబట్టి ఈ సినిమాని అయితే ఇంకెవడైతే ఆపలేడు. ఇంకా ఈ సినిమాకి చూడలేదా? ఎవరు చెప్పారు? ఎవరు అయ్యాడు?
అన్నా ఒకటి చెప్తున్నా, shankar డైరెక్షన్ బంద్ చేసుకోమను.
రాత్రి నుంచి ఇక్కడే ఉన్నా. రా నాన్న ఏందన్నా
Shankar pack up, Shankar direction
ఎవరిది?
pack up, Shankar pack up అన్న, shankar ప్యాకప్ అని అంతే ఇక ఏం లేదు సినిమాలా మొత్తం. ramcharan ఎన్నో చూద్దాం అనుకున్నాము కానీ అసలు ramcharan చూపించలేదు, అసలు ramcharan చూపించలేదు.
భయ్యా అన్నా అన్నా ఒకసారి నేను కానీ అతను ఎవరో లక్ష కోట్లు అంటున్నాడు.
నేను కూడా ఫ్యానే, పెద్ద ఫ్యాను ramcharan ఫ్యాన్.
లక్ష కోట్ల అన్నా, లక్ష సున్నా
లక్ష కోట్ల అన్నా వేరే లే- అన్నా వద్దన్నా సినిమా.
లక్ష సున్నా అన్నా.
Game changer first
Ram Charan అన్న మూడు గంటలకు లేచి వచ్చిన, మూడు గంటలకు లేచి వచ్చిన అన్న, నిద్ర వచ్చింది సినిమా మూవీలో. కలెక్షన్స్ ఏమో, కలెక్షన్స్ అయితే తెలియదు అన్న. shankar అని పైన అయితే మరి ఘోరంగా కోపం ఉంది అన్న.
కలెక్షన్స్ అన్నా.
ప్యాకప్ ప్యాకప్ అన్న. Shankar డైరెక్షన్ వరస్ట్ డైరెక్షన్. ఈ సినిమా చూస్తే ఎవరికి నచ్చదు అన్న. ఫ్యాన్స్ కి అయితే చాలా డిసప్పాయింటెడ్, వరస్ట్. అది ఇప్పుడు.
gamechanger టైటిల్ కి మూవీకి మ్యాచ్ అయిందంట.
రిలేటెడ్.
అంటే కొంచెం
ఎవరి wish, our wish, story line is good,
story line చాలా బాగుంది భయ్య, బాగాలేదు ఏం లేదు. అది అలా అన్నారంటే అది చూడలేదు అంతే.
super. It's unpredictable. Movie is very good.
Story చెప్పేస్తే ఏం బాగుంటుంది భయ్య?
Everything, every dialogue is very highlight నా.
first ఫోర్ ఓ క్లాక్ షోలోనే స్టోరీ చెప్పేస్తే ఇంకా నెక్స్ట్ షోలకి ఏం అవ్వదు కదా.
Super, excellent. చెప్పు.
అంటే gamechanger కి మ్యాచ్ అవ్వట్లే అంటే లాగ్ ఉందా ఎట్లా?
Over over.
Break చేస్తుంది అనిపిస్తుంది ఇది. gamechanger చాలా బాగుంది.
ఏంటంటే gamechanger అంటే సినిమా దేనికోసం?
పొలిటికల్ డ్రామా, ఒక కలెక్టర్కి ఒక ఎంఏ సీఎం అవ్వాలనుకున్న వ్యక్తికి మధ్య జరిగే ఒక డ్రామా.
అంటే మరి ఒక్కొక్కటిలా ఉంటుందా అట్లా?
ఒకే ఒక్క టైపులో ఉంటుంది కానీ అది ఇది కాదు, పొలిటికల్ డ్రామా. ఓవరాల్గా చూస్తే చాలా బాగుంది. ఈ సంక్రాంతికి ramcharan గారు ఫ్యాన్స్ కాళ్ళు ఎగరేసుకుంటారు ఈ సినిమా చూసి, చాలా బాగుంది.
అందరూ వీక్గా ఉంది, స్లోగా ఉంది అన్నారు కదా, బాగుందన్న.
ఇప్పుడు యాంటీ ఫ్యాన్స్ కొంతమంది ఉంటారండి, అందరికీ ramcharan గారు నచ్చరు, కొంతమంది ట్రోల్ చేస్తారు, వాళ్ళకి నచ్చి ఉండకపోవచ్చు. నాకైతే ఒక కామన్ మ్యాన్గా చెప్తున్నా, ఈ సినిమా చాలా బాగుంది. ఈ సంక్రాంతి పండుగకి ఫస్ట్ బ్లాక్ బస్టర్ కొట్టేశారు ఈ ఇయర్లో రెండు వేల ఇరవై ఐదు. ramcharan గారు అయితే మంచి బ్లాక్ బస్టర్ కొట్టారు. దిల్ రాజు గారి బ్యానర్లో ఇది ఒక రెండు వేల కోట్ల పైనే కలెక్ట్ చేస్తారు.
కామెడీ ఎట్లా ఉంది? కామెడీ ఉందా సినిమాలో?
కామెడీ అక్కడక్కడ కొన్ని కొన్ని కామెడీ సీన్స్ ఉంటాయి. యాజ్ యూజువల్గా ఇది ఒక సంక్రాంతికి ఇది ఒక మంచి బ్లాక్ బస్టర్, ఫ్యామిలీ అండ్స్ బాగా చూడొచ్చు, బాగా కనెక్ట్ అవుతుంది.
మరి ల్యాగ్
ఎస్జే సూర్య గారు కొన్ని కొన్ని సీన్లో ramcharan గారు డామినేట్ చేశారు, కానీ సెకండ్ హాఫ్లో వచ్చి కొన్ని కొన్ని సీన్స్ ఎమోషన్ సీన్స్లో బాగా కనెక్ట్ అయ్యింది, ఆడియన్స్ బాగా కనెక్ట్ అవుతారు.
ఏ దినేష్
Exam super.
Songs ఎట్లా?
ఒక తమిళ డైరెక్టరు తెలుగులో ఇంత మంచిగా తీశాడంటే చాలా మంచి cinema.
కొంచెం స్టోరీ కరెక్ట్ లేదా?
Father and son story.
అంటే స్టోరీ లేదంటారు కొంతమంది సినిమాలో.
అంటే నాన్నగారు డబ్బులు లేని రాజకీయం చూడాలి అని ఆయన ఆశయం, తండ్రి గారి ఆశయం. ఆ ఆశయాన్ని కొడుకు నెరవేరుస్తాడు, అది స్టోరీ. ఇంతకన్నా స్టోరీ ఏం కావాలి మూవీలో?
అంటే కరెక్ట్ గా లేదు, ఒక ప్రకారంగా లేదని అంటున్నారు.
చెప్పేవాళ్ళని తీయమని చెప్పాలి, చెప్పేవాళ్ళకి ఏముంది భయ్యా, చెప్పుకుంటూ పోతారు, తీసేవాళ్ళకి తెలుస్తుంది. కానీ చూస్తే తెలుస్తుంది సినిమా ఎట్లుంది ఏంటని.
రొటీన్ స్టోరీ అనే వాళ్ళకి మీరు ఏం చెప్తారు?
అదంతా లేదు. రొటీన్ స్టోరీ అంటే ఏ సినిమాకి ఈ సినిమా సింక్ అవుతుంది చెప్పడానికి. ఆ స్టోరీ వేరు, ఈ స్టోరీ వేరు.
ఇప్పుడు gamechanger టైటిల్ కి మూవీకి మ్యాచ్ అయిందంటారా?
చేంజర్ అంటే అన్నీ చేంజ్ చేస్తాడు. ఒక ఎలక్షన్ అయినా కానీ, ఒక స్టోరీ అయినా కానీ, ఒక రాజకీయ నాయకుడు ఎంత ఇదిగా రావాలని చూస్తాడు, అది ఎట్లా చేంజ్ చేస్తున్నాడు అనేది స్టోరీ. అందుకే gamechanger టైటిల్ తగ్గట్టు మూవీ కూడా పర్ఫెక్ట్గా ఉంది, no doubt. Thank you.
మూవీలో హైలైట్ అంటే ఏం చెప్తారు?
అన్నీ హైలైట్ అయ్యా. ఏది అంటే ప్రతి స్టోరీని చేంజ్ చేయడమే హైలైట్.
మీకు నచ్చిన హైలైట్ ఏంది? రేటింగ్ ఎంత ఇస్తావు?
Out of ten.
ఉండదు, నాట్ అలా ఏముండదు. ఒక గవర్నమెంట్ హోల్డర్, గవర్నమెంట్ జాబ్ హోల్డర్కి ఒక పొలిటీషియన్కి ఎలా ఉంటుందో అలా చూపించారు. జోనర్ అలా ఉండిద్దండి.
సినిమా టైటిల్ కి సినిమాకి మ్యాచ్ అయిందంటావా?
Yeah, it's gamechanger అండి.
match అయిందా? అపర్ణ క్యారెక్టర్ ఎట్లుంది?
అంజలి యాక్టింగ్ బాగుంటుంది.
అపర్ణ క్యారెక్టర్ ఎట్లా అనిపించింది?
అప్పన్న is super. అన్ని క్యారెక్టర్స్లో Appanna character first, second S J Suryah character.
మరి ఇప్పుడు సినిమా ఎట్లా లాగ్ ఉందంటారా లేదంటే ఫ్లాప్ ఎట్లా?
ఒక ఒక యావరేజ్గా ఉండిద్ది.
యావరేజ్.
అప్పన్న క్యారెక్టర్ వచ్చినప్పుడు హై వెళ్ళిపోద్ది.
దేని వల్ల సినిమా అట్లా యావరేజ్ అంటున్నారు?
యావరేజ్ అంటే లైక్ రొటీన్ స్టోరీ కదా.
మీకు దీంట్లో నచ్చిన highlight cinema ఏముందన్న?
Appanna character everything. ఆ ఒక్క సీను, I mean ఆ కొంచెం పార్ట్ ఉండేది కదా, అది సినిమా ఇలా వెళ్తుంటే అది మాత్రం చాలా హై ఉండేది. అది ఎక్సలెంట్. Thanks. Okay, చూడొచ్చు.
ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తావు అన్న?
Two point five. Thanks.
Idea లేదు, అన్ని సాంగ్స్ ముందు సరిగ్గా చూడలేదు.
Okay.
Songs are good. Songs కొంచెం shankar లెవెల్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు సాంగ్స్ అనేవి.
ఎస్జే సూర్య గారు యాక్టింగ్
ఎస్జే సూర్య విలన్ ఈ మధ్య మనం చాలానే చూస్తాం కాబట్టి ఎస్జే సూర్య దాని చూసినా మంచి యాక్టింగ్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు.
ఏపీ పాలిటిక్స్ కి దగ్గరగా ఉందా స్టోరీ?
తమిళనాడు అని చెప్పొచ్చు మేబీ.
Tamil Nadu. Okay, overall rating ఎంత ఇస్తారు?
నానా హైరా నా పాట కూడా ఏదో తగిలింది సినిమా.
బ్రో బ్రో ఒక్క ముక్కల సినిమా గురించి చెప్పాలి, ఏం చెప్తారు బ్రో?
సినిమాలో స్టోరీ లేదు.
బ్రో బ్రో హిట్టా ఫట్టా?
ఉందా లేకుంటే దాని మించి?
దానికి మించి యాక్టింగ్.
ఓకే, ఏం చెప్తారు మూవీ గురించి?
చూడండి ఒకసారి థియేటర్లో చూడండి.
Heroine acting
okay, బాగుందండి. గ్లామరస్
టైటిల్ కి మూవీకి మ్యాచ్ అయిందంట.
మ్యాచ్.
ఓవరాల్ మూవీని ఏమంటారు? హిట్టా?
యావరేజ్.
గారి దగ్గర నుంచి మెచ్యూర్డ్ పర్ఫార్మెన్స్ అనమాట. సో ఒక నత్తితో ఇబ్బంది పడతా తను చెప్పాలనుకుంటే మాట్లాడలేకపోతే ఆ ఫీల్ ఎలా ఉంటుంది, తను ఆ బాధ అనేది బాగా వ్యక్తపరిచినాడు. సో ఆ బాధ అనేది ఉంటుంది స్క్రీన్ మీద బాగా పోర్ట్రే అయింది అనమాట. ramcharan గారు మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చినారు. సో అప్పన్న క్యారెక్టర్ కావచ్చు, లేకపోతే సన్ ramcharan కావచ్చు, సో ఇద్దరు యాక్టింగ్ బాగుంది. కాకపోతే ఒకటి ఏదో మూవీ ఏదో నెగిటివ్గా ఉంది అది ఏదో అంటున్నారు. Two hours forty five మినిట్స్లో ఒక ట్వంటీ మినిట్స్ మాత్రమే స్లో ఉంది, ఎందుకంటే ఇప్పుడే నేను చూసేసి వచ్చినాను. సో రిమైనింగ్ మూవీ అంతా బాగుంది, మనకు హ్యాపీగా బాగా నచ్చుతుంది. సంక్రాంతికి అయితే ఇదే ఫస్ట్ హిట్.
రేటింగ్ ఎంత ఇస్తావు?
రేటింగ్ నేను ఇవ్వలేను, బట్ చెప్తున్నాను కదా, definitely hit movie. Yeah, okay
అన్న హాయ్ అన్న, సినిమా ఎట్లా అన్న?
bro ఇప్పుడే gamechanger మూవీని చూసేసి వచ్చినాను. మూవీ అయితే నేను నిజం చెప్తాను, నాకైతే నచ్చింది మూవీ. ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ బాగుంది, బాగుంది మూవీ. అంటే కొంతమంది నెగిటివ్ కామెంట్స్ పెడతా ఉన్నారు. ఎస్కలేటర్ దిగేటప్పుడు నేను మొబైల్లో చూస్తా ఉంటే ఏదో ఎందుకో మంచి మూవీని బ్యాడ్ చేయాలని చూస్తున్నారేమో నాకు అర్థం కాలేదు. ఓకే, ఒక two hours forty five minutes movie length ఉంది, ఒక ట్వంటీ మినిట్స్ కొంచెం స్లోగా ఉంటుంది, దే కూడా మేడ్ it better. But కానీ రిమైనింగ్ మూవీ అంతా బాగానే ఉందన్నమాట. సో shankar గారి మార్క్ మనకు కనబడుతుంది. ఇప్పుడు భారతీయుడు టూ చూసిన తర్వాత నేనే అవుట్ ఆఫ్ ఫ్రస్ట్రేషన్లో వచ్చి చాలా బాగాలేదు అని చెప్పాను. సో కానీ ఈ మూవీ చూసిన తర్వాత shankar గారు is back. Shankar గారు అవుట్ ఆఫ్ ఫామ్ దగ్గర నుంచి shankar గారు ఫామ్లోకి వచ్చినారు అని నాకు అనిపించింది.
సో అంటే మంచి మూవీ. ఎందుకు మంచి మూవీ అంటున్నానంటే సోషల్ ఇష్యూస్ అంతా కూడా బాగా చూపించినారనమాట. సో సమాజంలో జరిగే అన్యాయాలు, ముఖ్యంగా ఈ కరప్టెడ్ పొలిటీషియన్స్ చేసే అన్యాయాలు, ఈ కరప్టెడ్ పొలిటీషియన్స్ ని, ఇలాంటి రాజకీయ నాయకుల్ని హానెస్ట్ ఐఏఎస్ ఆఫీసర్స్ ఎలా ఎదుర్కోవాలి అని ramcharan చేసిన పర్ఫార్మెన్స్ కావచ్చు, అంతా బాగుంది. లైక్ సన్ క్యారెక్టర్ చేసిన ramcharan పర్ఫార్మెన్స్ మనకి ఇప్పుడు ఎలక్షన్ కమిషనర్ గా కావచ్చు, ఎలక్షన్ ఆఫీసర్ గా కావచ్చు, ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ గా కావచ్చు, ఆయన పర్ఫార్మెన్స్ అంతా ఒక ఎత్తు ఉంటే ఫాదర్ ramcharan క్యారెక్టర్ చేసిన లైక్ అప్పన్న క్యారెక్టరైజేషన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఆ స్టామరింగ్, ఆ నత్తి ప్రాబ్లం ఎగ్జిక్యూట్ చేయడం కావచ్చు, లేకపోతే ఆయన యాక్టింగ్ లో ఉండే షేడ్స్ కావచ్చు, అన్ని ప్రాపర్ గా బాగా చూపించినారనమాట. అండ్ అఫ్ కోర్స్ మనకు kiaraadvani కూడా అమ్మాయి బాగా చేసింది. అండ్ అంజలి గారు అయితే నిజంగా చాలా బాగా చేశారు. సో మంచి పర్ఫార్మెన్స్ వచ్చింది అంజలి గారి దగ్గర నుంచి. మనము ఓవరాల్ గా బ్రో మనకు ఇంట్రడక్షన్స్ లో ramcharan గారు చాలా ఫేమస్. మనం చిరుతా నుంచి మనం చూస్తున్నాము. ట్రిపుల్ ఆర్ లో అయితే నెక్స్ట్ లెవెల్ ఇంట్రడక్షన్, ఈ మూవీలో కూడా చాలా మంచి ఇంట్రడక్షన్ ఉంది. ఫస్ట్ హాఫ్ అంతా మంచి మంచి ఎంగేజింగ్ స్క్రీన్ ప్లే ఉంటుంది. ఇంటర్వెల్ ముందు అయితే ఒక అన్ఎక్స్పెక్టెడ్ ట్విస్ట్ ఉంటుంది అనమాట. మళ్ళీ సెకండ్ హాఫ్ క్లైమాక్స్ కొంచెం హార్ట్ టచింగ్ గా ఉంటుంది. సో మంచి మంచి డైలాగ్స్ ఉన్నాయన్నమాట. ramcharan గారు వచ్చేసి ఎస్జే సూర్యతో చెప్తారు, రే నీకు రాజకీయం తెలిస్తే నాకు రాజ్యాంగం తెలుసు, నీకు రిగ్గింగ్ తెలుసు నాకు రూలింగ్ తెలుసు, నీకు జీవోలు పాస్ చేయడం మాత్రమే తెలుసు, నాకు జీవోలు అమలు చేయడం తెలుసు, నువ్వు నేను ఒకటంటారా, నువ్వు మహా అంటే ఐదేళ్ళు మాత్రమే మినిస్టర్వి, నేను చచ్చిపోయేంత వరకు, నేను బతుకున్నంత వరకు నేను వచ్చేసి ఐఏఎస్ అని చెప్పే డైలాగ్స్ మనకు shankar గారి మార్కు కనబడుతుంది బ్రో. సో ఓవరాల్ గా తమన్ మంచి బీజిఎం ఇచ్చినాడు. నానా హైరానా సాంగ్ ఒకటి మిస్ అయింది అంతే కానీ మూవీలో లేదు. ఓవరాల్ గా ramcharan గారు, ఎస్జే సూర్య గారు చాలా మంచి పర్ఫార్మెన్స్ ఉంది. శ్రీకాంత్ గారికి మంచి రోల్ వచ్చింది. ఆ తమన్ బీజిఎం బాగుంది. Shankar గారు is back. Thank you.
Appanna character ఎలా?